కృష్ణా జలాల్లో ఒక్క తెలంగాణకే తొమ్మిది వందల నాలుగు టీఎంసీలు రావాలి అని చెప్పి తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు మాట్లాడుతున్నారు కొద్ది రోజులుగా. దీని మీద తెలంగాణ ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఈ మేరకి ఈ Brajesh Kumar Tribunal ముందు వాదనలు వినిపించాలి అని కూడా సమావేశాలు పెట్టి మరీ అందరికీ చెప్తున్నారు Revanth Reddy గారు. అసలు కృష్ణా జలాల్లో తెలుగు రాష్ట్రాల వాటా ఎంత? ప్రస్తుతం తెలంగాణకి Andhra Pradesh కి ఉన్న వాటాలు ఎన్నెన్ని? ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నటువంటి తొమ్మిది వందల నాలుగు టీఎంసీలు ఒక్క తెలంగాణకే రావాలి అనేది ఎంతవరకు సమంజసం అనే అంశాల గురించి మాట్లాడడానికి ప్రముఖ నీటిపారుదల రంగ నిపుణులు లక్ష్మీనారాయణ గారు ఉన్నారు మనతోటి. సార్ నమస్కారం సార్.
నమస్తే
గత కొద్ది రోజులుగా అసలు తెలంగాణకే తొమ్మిది వందల నాలుగు టీఎంసీలు రావాలి, మనకు అన్యాయం జరిగింది, సో ఈ Brajesh Kumar Tribunal ఎదుట ఈ మేరకు మీరంతా గట్టిగా వాదనలు వినిపించండి అని చెప్పి Revanth Reddy గారు ఈ వాళ్ళ అఫీషియల్స్ని చాలా గట్టిగా మాట్లాడుతున్నారు. అసలు మొత్తం Andhra Pradesh తెలంగాణ కలిపి గతంలో ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి వాటా ఎంత అండి?
రమేష్ గారు, Brajesh Kumar Tribunal ఏదైతే ఇప్పుడు రెండు రాష్ట్రాల మధ్య నీటి పరిష్కారానికి విచారణలు జరుపుతున్నదో, ఇదే Brajesh Kumar Tribunal మహారాష్ట్ర, కర్ణాటక, ఉమ్మడి Andhra Pradesh రాష్ట్రాల మధ్య కృష్ణానదీ జలాల పంపిణీపై ఇచ్చినటువంటి తీర్పు రెండు వేల పదమూడులో ఇప్పుడు అది అమల్లోకి రాలేదు. సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది, పెండింగ్లో ఉన్నది. దాని ప్రకారం అయితే ఉమ్మడి Andhra Pradesh కు వెయ్యిన్ని ఐదు టీఎంసీలు వస్తాయి అది అమల్లోకి వస్తే.
ఉమ్మడి Andhra Pradesh కి వెయ్యిన్ని ఐదు.
అంతకు ముందు కృష్ణానదీ జలాల పంపిణీకి సంబంధించి ఎస్ అది అమల్లోకి రానటువంటి తీర్పు సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది.
ఓకే,
కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు మే నుంచి ఏదైతే Bachawat Tribunal అమల్లో ఉన్నదో ఈనాడు కూడా అదే అమల్లో ఉన్నది. ఆ తీర్పు ప్రకారం అయితే ఉమ్మడి Andhra Pradesh కు ఎనిమిది వందల పదకొండు టీఎంసీలే కేటాయించబడ్డాయి. అంటే Brajesh Kumar Tribunal పెండింగ్లో ఉన్నది. Bachawat Tribunal అమలులో ఉన్నది. అమలులో ఉన్న Bachawat Tribunal ప్రకారం ఉమ్మడి Andhra Pradesh కు ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు కేటాయించబడ్డాయి. అందులో ప్రాజెక్టుల వారీగా కేటాయించారు. ఆ ప్రాజెక్టుల వారీగా కేటాయించిన దాని ప్రకారం విభజన తర్వాత Andhra Pradesh కి ఐదు వందల పన్నెండు టీఎంసీలు, తెలంగాణకి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు వస్తాయని Andhra Pradesh పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగు మేరకు ఏర్పడిన అపెక్స్ కౌన్సిల్లోనే నిర్ధారించి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆ మినిట్స్ పైన సంతకాలు కూడా చేశారు.
సార్, ఇక్కడ ఒక పాయింట్ అంటే రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకి అంగీకారం కుదిరింది గతంలో తెలంగాణకు రావాల్సింది. ఇప్పుడు ఆ రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీల స్థానంలో మా ఒక్కళ్ళకే తొమ్మిది వందల నాలుగు టీఎంసీలు రావాలి అని Revanth Reddy గారు అడుగుతున్నారా?
ఎస్, రెండు వందల తొంభై తొమ్మిది అనేది రెండు రాష్ట్రాల మధ్య జరిగిన ఒప్పందం కాదది. దాన్ని ఏ ప్రాతిపదిక పైన వచ్చాయి? పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మే నుంచి అమలులో ఉన్నటువంటి Bachawat Tribunal ప్రాజెక్టుల వారీగా నిర్ధారించింది. కృష్ణా డెల్టాకి ఎన్ని, సాగర్కి ఎంత, తుంగభద్ర హై లెవెల్ కెనాల్ ఏంటి, లో లెవెల్ కెనాల్కి ఎంత, కేసీ కెనాల్కి ఎంత, జూరాలకి ఎంత, ఆర్డిఎస్కి ఎంత, హైడల్ ప్రాజెక్ట్ శ్రీశైలంకి ఎంత, ఇవన్నీ ప్రాజెక్టుల వారీగా లోతైన చర్చ జరిగింది. కర్ణాటక, మహారాష్ట్రలో కొంత అభ్యంతరాలు వ్యక్తం చేశాయి. వినియోగ ఆధారంగా నీటిని కేటాయించుతున్నటువంటి నేపథ్యంలో ఒక లోతైన చర్చ జరిగిన తర్వాతనే Bachawat Tribunal ప్రాజెక్టుల వారీగా వినియోగంలో ఉన్న నీటి అవసరాలని నిర్ధారించి వాటిని పరిరక్షించాల్సిన అవసరం ఉందని ఆ మేరకు ప్రాజెక్టుల వారీగా కేటాయించింది.
ఇప్పుడు రెండు వందల తొంభై తొమ్మిది నుంచి టీఎంసీల నుంచి ఒకేసారి మా ఒక్కళ్ళకే తొమ్మిది వందల నాలుగు టీఎంసీలు రావాలి అని ఏ ప్రాతిపదికన తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు అడుగుతున్నారు?
Bachawat Tribunal విచారణ చేసినప్పుడు తెలంగాణ లేదు, ఉమ్మడి రాష్ట్రం. పాక్షిక దృష్టితో వాళ్ళు ట్రిబ్యునల్ ముందు వాదనలు వినిపించడం ద్వారా తెలంగాణకు నష్టం జరిగింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. అందుకని ఈ తెలంగాణ నీటి అవసరాలను దృష్టిలో పెట్టుకొని మేము డిమాండ్ చేస్తున్నాం, అందుకనే ట్రిబ్యునల్ ఏర్పాటు చేయండి అని కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. వాళ్ళు పట్టించుకోకపోతే సుప్రీంకోర్టులో కేసు వేశారు. సుప్రీంకోర్టులో కేసు వేస్తే సుప్రీంకోర్టులో కేసు వేసింది కదా, మీరు దాన్ని ఉపసంహరించుకుంటే మేము ఆలోచిస్తామని అపెక్స్ కౌన్సిల్లో కేసీఆర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రులుగా హాజరైన సమావేశంలో కేంద్ర జలశక్తి మంత్రి అడిగా చెప్పారు. కేంద్ర ప్రభుత్వానికి ఆ ఉపసంహరణ చేసి సుప్రీంకోర్టులో ఉన్న కేసును ఉపసంహరించి మేము ఉపసంహరించుకోం, ట్రిబ్యునల్ వేయమని అడిగారు. అడిగితే కేంద్ర ప్రభుత్వం విఘ్నతతో ఆలోచించకుండా రాజకీయ కోణంలో ఆలోచించి తెలంగాణ దాన్ని అంగీకరించి ఇదే Brajesh Kumar Tribunal ని గడువు పెంచి వారికి బాధ్యత అప్పచెప్పారు. ఇప్పుడు తెలంగాణ రెండు వేల ఇరవై నాలుగులోనే కేసు స్టేట్మెంట్ ఆఫ్ కేసును వాళ్లకు దాఖలు చేశారు. అందులోనే ఈ వివరాలన్నీ ప్రస్తావన చేశారు, ఎందుకు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అని. అలాగే ఇప్పటికీ రెండు వేల పదహైదు ఫిబ్రవరి నుంచి పదిహేడు రోజుల పాటు ఏక బిగువన తెలంగాణ న్యాయవాదులే ఈరోజు వాదనలు వినిపిస్తున్నారు తెలంగాణ వైపున. రేపు ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖుల్లో మరో వాయిదా ఉన్నది. అక్కడ కూడా తెలంగాణనే తమ వాదనలు కొనసాగించబోతున్నది. ఈ పూర్వరంగంలోనే Revanth Reddy గారు అధికారుల్ని, న్యాయవాదుల్ని అందరినీ కూడా అప్రమత్తం చేసి మనం ఈ చివరిలో వాదించేటప్పుడు ఈ తొమ్మిది వందల నాలుగు టీఎంసీలను సాధించడానికి అవసరమైన సంకల్పంతో మొత్తం యంత్రాంగం అంతా సిద్ధం కావాలి అని చెప్పి ఆదేశాలు చేశారని పత్రికల్లో చూశాము. ఈరోజు ఏ విధంగా అనేటువంటిది చూస్తే కృష్ణా డెల్టా, నాగార్జున సాగర్, శ్రీశైలం కుడి బ్రాంచ్ కాలువ, K C canal, Tungabhadra high level canal ఇవన్నీ కూడా కృష్ణా బేసిన్లో లేవు. అవన్నీ ఇతర నదుల బేసిన్లో ఉన్నాయి. గుండ్లకమ్మ, పెన్న ఇతర నదుల బేసిన్లో ఉన్నాయి. వాటికి Bachawat Tribunal కేటాయింపులు చేసింది. అలాగే Brajesh Kumar Tribunal ఆమోదించింది. వాటన్నింటినీ మూడు వందల ఇరవై మూడు టీఎంసీలు ఉన్నాయి, అవి వాటికి కట్ చేయండి. ఆ నీరంతా కూడా కృష్ణా బేసిన్లో ఉన్నటువంటి తెలంగాణకే కేటాయించాలి. అలాగే మిగులు జలాలను మీరు కేటాయించారు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్లో, తెలుగు గంగ, హంద్రీనీవా, గాలేరు నగరి, వెలుగొండ ప్రాజెక్టులు, ఈ నాలుగు ప్రాజెక్టులు కూడా అటు పెన్నా బేసిన్లోను గుండ్లకమ్మ బేసిన్లో ఉన్నాయి. అవి కృష్ణా బేసిన్లో లేవు. వాటికి నీళ్లు కేటాయించద్దు. వాటికి కేటాయించదలుచుకున్న నీళ్లన్నీ కూడా బేసిన్లో ఉన్నటువంటి తెలంగాణకు కేటాయించాలి. బేసిన్ మేలో తెలంగాణ ఉన్నది కాబట్టి మాకు ఇన్ని నీళ్లు అడుగుతున్నాము అంటున్నారు.
సార్ లక్ష్మీనారాయణ గారు, ఇక్కడ ఒక ప్రశ్న అండి. లక్ష్మీనారాయణ గారు, ఒక ప్రశ్న ఏంటంటే ఇక్కడ ఆ విధమైనటువంటి వాదన చేయడానికి మనకి ఎప్పటి నుంచో వస్తున్నటువంటి ఈ నీటిపారుదల ఒప్పందాలకు సంబంధించిన సాంప్రదాయాలు, అంతర్జాతీయంగా ఈ జల వివాదాలకు సంబంధించి కొన్ని సూత్రాలు ఉంటాయి కదా, వాటి ప్రకారం చూస్తే Revanth Reddy గారు చేస్తున్న వాదన ప్రధానంగా ఏంటి? ఈ బేసిన్లో లేవు, లేని వాటికి కూడా నీళ్ళు ఇచ్చారు ఏపీలో, కాబట్టి అవన్నీ మాకు రావాలి. రెండవది, నదీ పరివాహక ప్రాంతం మా దగ్గర ఎక్కువ ఉంది కాబట్టి మాకు ఎక్కువ రావాలి. ఈ వాదనలు కరెక్టేనా?
ఇవాళ తెలంగాణ వాదన చెల్లుబాటు కానటువంటిది. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరు Bachawat Tribunal ఈ విషయాన్ని స్పష్టంగా తేల్చేసింది. అంతర్రాష్ట్ర నదీ జలాల వివాద చట్టం రెండు పంతొమ్మిది వందల యాభై ఆరు ప్రకారం కేంద్ర ప్రభుత్వం Bachawat Tribunal కేటాయించింది. ఆ ట్రిబ్యునల్ ముందు కర్ణాటక బలంగా వాదించింది. నలభై నాలుగు శాతం కృష్ణానది పరివాహక ప్రాంతంలో కర్ణాటక ఉన్నది. జలాల పంపిణీలో మాకు పరివాహక ప్రాంతం ప్రామాణికంగా నీటిని కేటాయించాలి, బేసిన్ బయట ఉన్నటువంటి ప్రాజెక్టులకు నీటిని కేటాయించడానికి వీల్లేదని గట్టిగా దెబ్బలాడింది. కానీ Bachawat Tribunal విస్పష్టంగా తీర్పిచ్చింది. అంతర్రాష్ట్ర నదీ జలాల చట్టం, అంతర్జాతీయ చట్టాలు, సాంప్రదాయాలు వీటన్నింటినీ ప్రామాణికంగా తీసుకుని నీటి వినియోగం చేసుకుంటున్నటువంటి ప్రాజెక్టుల యొక్క వాడకాన్ని రక్షించే దాన్ని కొలబద్దగా తీసుకుంటున్నాము. అందుకనే బ్రిటిష్ వాళ్ళ కాలంలో నిర్మించిన కృష్ణా డెల్టాకు కానీ కేసీ కెనాల్కి కానీ ఈ ప్రాజెక్టులన్నింటికి నీటిని రావడానికి కారణం అదే. ఆ సందర్భంలో చెప్పారు, ప్రామాణికం ఏంటంటే ఇప్పటికే వాడుకుంటున్నటువంటి ప్రాజెక్టులు, నిర్మాణంలో ఉన్నటువంటి ప్రాజెక్టులు పంతొమ్మిది వందల అరవై సెప్టెంబరు నాటి వరకు ఏవైతే ఉన్నాయో వాటికే నీటిని కేటాయిస్తాము.
అని చెబుతూ బేసిన్ బయట కూడా నీటిని తీసుకెళ్లేటువంటి హక్కు ఉన్నది, దాన్ని మేము తోసిపుచ్చడం లేదు. కృష్ణానది జలాలను పెన్నా బేసిన్కి తీసుకెళ్లొచ్చు, లేదా గుండ్లకంబ బేసిన్కి తీసుకెళ్లొచ్చు, ఇతర బేసిన్లకు తీసుకెళ్లేటువంటి దాన్ని చట్టబద్ధమని Bachawat Tribunal కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేసింది. అదే తీర్పుని ఇప్పుడు ఏదైతే విచారణ చేస్తున్నారో Brajesh Kumar Tribunal రెండు రాష్ట్రాల మధ్య ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు మహారాష్ట్ర కర్ణాటక ఉమ్మడి రాష్ట్రం మధ్య పంపిణీ చేసినప్పుడు రెండు వేల పదమూడు తీర్పులో దీన్ని మళ్ళీ పునరుద్ఘాటన చేసింది. బేసిన్ బయటికి నీళ్లు తీసుకెళ్లొచ్చు, Bachawat Tribunal ఇచ్చినటువంటి తీర్పును యథాతథంగా మేము ఆమోదిస్తున్నామని.
ఓకే, అంటే ఇప్పుడు Revanth Reddy గారి వాదన ఏదైతే ఉందో, తెలంగాణలో ఎక్కువ ప్రవహిస్తోంది కృష్ణానది, Andhra Pradesh లో తక్కువ ప్రవహిస్తోంది అనే వాదన చెల్లదని గతంలోనే Bachawat Tribunal, ఆ తర్వాత Brajesh Kumar Tribunal కూడా చెప్పినాయి. మరి ఏ బేసిస్ మీద ఈ రకమైన డిమాండ్లు ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం, Revanth Reddy గారి ప్రభుత్వం చేస్తోందండి? అది కూడా చాలా తొమ్మిది వందల నాలుగు టీఎంసీలు ఒక తెలంగాణకి అంటే ఇక Andhra Pradesh కి ఏమి మిగలవు కదా.
వాళ్ళ తెలంగాణ స్టేట్మెంట్ ఆఫ్ కేసులో ఉన్న వాటికి, అంటే అఫిడవిట్ లో రూపంలో వేసిన దానికి వాళ్ళ న్యాయవాదులు చేస్తున్న వాదనలలో తేడాలు ఉన్నాయి కాబట్టి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునలే మధ్యలో జోక్యం చేసుకుని మీరు చెబుతున్న గణాంకాలకి పొంతన కుదరడం లేదని అడిగారట. దానికి మేము ఇప్పుడు వినియోగంలో ఉన్నటువంటివి వాటికి సంబంధించి మూడు వందల ఒక్క టీఎంసీలు వినియోగించుకుంటున్నాం. నిర్మాణంలో ఉన్న వాటికి రెండు వందల ముప్పై ఎనిమిది టీఎంసీలు కావాలి. మేము ప్రతిపాదనలు ఆలోచిస్తున్నటువంటి రెండు వందల పదహారు టీఎంసీలు కావాలి. అలాగే తాగునీటికి యాభై ఐదు టీఎంసీలు, పశువులకి పంతొమ్మిది టీఎంసీలు, పరిశ్రమలకి పదహైదు టీఎంసీలు, పర్యావరణానికి తొమ్మిది టీఎంసీలు, ఇలా వివరాలు తెలియజేశారట. మరి ఇవన్నీ కూడుకున్నా కానీ మరి అన్ని రావడం లేదు కదా అంటే ఇంకా ఆలోచనలో ఉన్నాయి, వాటిని కూడా కలిపితే మాకు తొమ్మిది వందల నాలుగు టీఎంసీలు కావాలని ఈ విధమైనటువంటి పొంతన లేనటువంటి వాదనలు ట్రిబ్యునల్ ముందనే న్యాయవాదుల నోట వినిపించారు. అదే మాట ఇప్పుడు తొమ్మిది వందల నాలుగు టీఎంసీలు తెలంగాణకు సాధించి తీరాలని ముఖ్యమంత్రి చెబుతున్నారు. మీరన్నట్టు Brajesh Kumar Tribunal అమల్లోకి రాని ట్రిబ్యునల్ తీర్పు ప్రకారమే వెయ్యి ఐదు టీఎంసీలు ఉమ్మడి Andhra Pradesh కు వస్తే రెండు రాష్ట్రాలకు సంబంధించి ఈ తొమ్మిది వందల నాలుగు టీఎంసీలు పోతే తెలంగాణ Andhra Pradesh కు తొంభై తొమ్మిది టీఎంసీలు మీకు ఇస్తాంలే అన్నట్టుగా ఒక తేలిక భావంతో అడ్డగోలుగా వాదనలు వినిపించుతున్నారనేటువంటిది చాలా స్పష్టం.
సార్, Revanth Reddy గారు ఇంత గట్టిగా నిలబడి రోజు దీని మీద మాట్లాడుతున్నారు, కృష్ణాలో మరిన్ని జలాల వినియోగమే లక్ష్యం అని. మీరు అన్నట్టు ఇరవై మూడు నుంచి Brajesh Kumar Tribunal ఎదుట వాదనలు జరుగుతున్నాయి. సో ఈ లోపల మనం చాలా గట్టిగా వాదనలు వినిపించాలని చెప్పి చెప్పారు అని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఇదే సమయంలో Andhra Pradesh లో ఏం జరుగుతోంది, Andhra Pradesh ప్రభుత్వం ఏం చేస్తోంది? మరి ఇది చో ఈ రకమైన వాదనలు వింటే Revanth Reddy గారు కనుక తన మాట నెగ్గించుకుంటే Andhra Pradesh కి ఇప్పుడు వచ్చే నీళ్లు కూడా ఇక రావు, రాకూడదు. మరి అంటే ఏదో నామినల్గా ఒక వంద టీఎంసీ నీళ్లు వచ్చే అవకాశమే ఉంది Revanth Reddy గారి డిమాండ్ కనుక సాకారం అయితే. ఈ నేపథ్యంలో అసలు ఏం చేస్తోంది ఏపీ ప్రభుత్వం? వాళ్ళ ఆలోచనలు ఏంటి? వాళ్ళు ఏమన్నా గట్టిగా దీని మీద వాదనలు వినిపిస్తున్నారా లేదా?
ఇప్పటి వరకు Andhra Pradesh ట్రిబ్యునల్ ముందు వాదనలు వినిపించడానికి ఇంకా అవకాశం రాలేదు. ఇప్పటి వరకు తెలంగాణనే వాదనలు వినిపించింది. తెలంగాణ స్టేట్మెంట్ ఆఫ్ కేసును వాళ్ళ వాదనలతో దాఖలు చేసిన తర్వాత చాలా రోజుల పాటు Andhra Pradesh ప్రభుత్వం తన వాదనలు ఏంటో, తన వైఖరి ఏంటో తెలియచేయలేదు రాతపూర్వకంగా ట్రిబ్యునల్కి. ట్రిబ్యునల్ పదే పదే హెచ్చరిక చేసి ఇక చివరి హెచ్చరిక చేసినప్పుడు రెండు వేల పద్నాలుగు ఏప్రిల్లో Andhra Pradesh కూడా స్టేట్మెంట్ ఆఫ్ కేసును దాఖలు చేసింది. అందులో కొంత సమర్థవంతమైనగానే ప్రతివాదనలు వినిపి రాశారు వ్రాతపూర్వకంగా. సరే, రేపు ప్రత్యక్షంగా న్యాయవాదులు ఏ విధంగా ప్రజెంట్ చేస్తారు కేసుని అనేటువంటిది మనం చూడాలి భవిష్యత్తులో.
ఓకే,
కానీ Andhra Pradesh ప్రభుత్వం Andhra Pradesh ప్రభుత్వం అలసత్వంగా ఉన్నది, ప్రదర్శిస్తున్నది, నిర్లక్ష్యంగా ఉన్నది అని నేనైతే భావిస్తున్నా. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో నీటిపారుదల శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న తర్వాత విడిపోయిన తర్వాత Andhra Pradesh చీఫ్ సెక్రటరీగా కూడా పనిచేసిన ఆదిత్యనాథ్ దాస్ గారిని జగన్మోహన్ రెడ్డి గారికి సలహాదారు, ఆయన నీటిపారుదల శాఖకి.
అవును.
ఇప్పుడు Revanth Reddy గారికి సలహాదారు.
ఆయనను పెట్టుకున్నారు. వైద్యనాథన్ అని ఒక ఎక్స్పీరియన్స్డ్ న్యాయవాదిని ఆ ట్రిబ్యునల్ ముందు వాదనలు వినిపించడానికి ఏర్పాటు చేస్తున్నారు.
అవును
ఒక ఎఫిషియెంట్ టీముని, న్యాయవాదుల టీముని నియమించుకున్నారు, అధికారుల్ని నియమించుకున్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని వెంటపోయి ఆ విచారణ సందర్భంలో ఆ రోజుల్లో కోర్టులో కూర్చోమని చెప్తున్నారు ట్రిబ్యునల్ ముందు, రేపు కూడా పోబోతున్నారని ప్రకటించారు. అంటే అంత అప్రమత్తం చేసి వాదన నెగ్గించుకోవాలనేటువంటి పట్టుదలతో తెలంగాణ ప్రభుత్వం ఉన్నది. కానీ Andhra Pradesh లో నాకు తెలిసి ఒక్క స్టార్ అంటే ఒక్కసారి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు Chandrababu Naidu గారు అలాంటి సమావేశం ఏర్పాటు చేసినట్టుగా నేను ప్రసార మాధ్యమాల్లో చూడలేదు, వార్త చదవలేదు. పైపెచ్చు మాలాంటి వాళ్ళం మాట్లాడుతున్నాం, నిర్వహించండి, అప్రమత్తం చేయండి అని చెప్పినా ఇంతవరకు చేయలేదు. ఇప్పటి వరకు అవకాశం వాళ్ళకే తెలంగాణకి. రేపు మొదలైతే మొదలైనప్పుడు సమర్థవంతంగా వాళ్ళు ధీటుగా ట్రిబ్యునల్ మీద వాదించాలి కదా. ట్రిబ్యునల్ ముందు పేలవంగా వాదిస్తే ట్రిబ్యునల్ ఏం చేస్తుందో తెలియదు మనకి.
అవును
పిచ్చివాడి చేతిలో రాయిగా మారితే అప్పుడు ఏం కావాలి? ఈ ప్రాజెక్టులన్నీ మూత వేసుకోవాలి, ఈ ప్రాంతాలన్నీ ఎడారి కావాలి. మరి అలాంటి ప్రాణప్రదమైనటువంటి జీవన్మరణ సమస్య అయినటువంటి కృష్ణానది జలాల సమస్య పైన ట్రిబ్యునల్ ముందు వాదించడానికి సమర్థవంతంగా సిద్ధమైందా అన్న అనుమానం నాకెందుకో వస్తున్నది.
ఓకే, సో తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రోయాక్టివ్గా ఉంది ఈ విషయంలో. చాలా పెద్ద ఎత్తున డిమాండ్లను పెట్టింది. అన్ని డిమాండ్లు సాధ్యమవుతాయా కాదా అనే ఆలోచన లేకుండా పెద్ద డిమాండ్ పెడితే ఎంతో కొంత వస్తాయి అనేటువంటి ధోరణి కనిపిస్తుంది తెలంగాణ ప్రభుత్వంలో. సేమ్ టైంలో లక్ష్మీనారాయణ గారు చెప్పినట్టు Andhra Pradesh ప్రభుత్వం ఏదో ఒక మత్తులో ఉన్నట్టుగా ఉంది. ఇంతవరకు నిజంగానే దీని మీద ఎటువంటి మీటింగులు పెట్టినట్టు ఎక్కడా మరి మీడియాలో కూడా రాలేదు. మరి లక్ష్మీనారాయణ గారు ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, అవగాహన ఉన్నవాళ్ళు నీటిపారుదల రంగానికి సంబంధించి. మరి ప్రభుత్వం ఎందుకని ఇటువంటి వాళ్ళతో చర్చించి ఒక పకడ్బందీగా ఆర్గ్యుమెంట్స్ తయారు చేయడం లేదో తెలీదు. ఇప్పటికైనా మేలుకుంటారని ఆశిద్దామండి లక్ష్మీనారాయణ గారు. Thank you very much అండి.
Thank you Ramesh గారు.